పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సమయంలో డెబ్బై ఆరవ కీర్తన మీద మన ధ్యాన సమయాన్ని కొనసాగించుకుందాం. ఆసాపు రచించినటువంటి ఈ కీర్తన ప్రధాన గాయకునికి అని డెబ్బై ఆరవ కీర్తన ఆరంభంలో మనం చూడగలం. ఒకటి నుంచి మూడు చరణాలు సియోనులో దేవుని యొక్క బలము కనబడింది అని కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. నాలుగు నుంచి ఆరు చరణాలు విజయశీలునికి స్తుతి చెల్లించుట అని మనం చూస్తున్నాం. ఏడు నుంచి తొమ్మిది చరణాలు గొప్ప దేవునికి గౌరవ ప్రభావములు చెల్లించుట. పది నుంచి పన్నెండు చరణాలు సమస్తమును ఏలువానిని గౌరవించుడి అనే పిలుపుని మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి పరిశీలన చేద్దాం. ఒకటవ చరణం, రెండవ చరణం, మూడవ చరణం. ఈ కీర్తనలో మనకి ప్రాముఖ్యంగా కనబడే ప్రధాన అంశము దేవుని ఔన్నత్యమునకు మానవుని స్పందన. దేవుని ఔన్నత్యము అంటే అర్థం ఏంటంటే దేవుని యొక్క ఉన్నతమైనటువంటి స్థితి, ఆయన స్థాయిని సూచిస్తూ ఉంది. ఈ కీర్తన దేవుని యొక్క స్థాయిని, ఔన్నత్యాన్ని గుర్తించినటువంటి మానవుడు ఎలా స్పందించాలి దేవునికి అనే ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉంది. మొదటి మూడు చరణాలు మనం చూసినట్లయితే, యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలీలో ఆయన నామము గొప్పది, షాలేములో ఆయన గుడారమున్నది, సియోనులో ఆయన ఆలయమున్నది. అక్కడ వింటి అగ్నిబాణములను, కేడెములను, కత్తులను, యుద్ధాయుధములను ఆయన విరుగగొట్టెను. సెల. సెల అనగా ఆగండి, ఆలోచన చేయండి, మరలా ముందుకు కొనసాగండి అని అర్థం వస్తుంది. ఈ యొక్క కీర్తన రాసినటువంటి సందర్భాన్ని గనక మనం ఆలోచన చేసినట్లయితే ఆసాపు దీన్ని రాశాడని, ఆసాపు దేని గురించి రాస్తున్నాడు అనే విషయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే, దేవుడు ఆసాపుని కీర్తనాకారుడిగా వాడుకున్నాడు, గాయకుడిగా వాడుకున్నాడు, మరియు ప్రవక్తగా కూడా వాడుకున్నాడు. అతని అతని గురించినటువంటి బైబిల్లో వచ్చిన భాగాలు మనం గమనించినట్లయితే దీర్ఘదర్శి అని అతనికి పేరుంది. అంటే ఆసాపు గాయకుడు మాత్రమే కాదు, దీర్ఘదర్శి కూడా అయి ఉన్నాడు. ఆసాపు వంశీకులు కూడా దేవుని యొక్క సన్నిధిలో గాయకులుగా కొనసాగుతూ వచ్చారు. ఈ కీర్తన హిజ్కియా కాలంలో జరిగినటువంటి సంఘటనను జ్ఞాపకం చేస్తూ ఉంది. అనగా ఆసాపు దావీదు కాలంలో నివాసం చేసిన నివసించిన వాడైతే, ఆసాపు యొక్క వంశీకులు వంశీయులు హిజ్కియా కాలంలో ప్రభుని ఆరాధించేవాళ్ళుగా ఉన్నారు, స్తుతించేవారుగా ఉన్నారు. ఆ కాలంలో ఎదురైనటువంటి శత్రువు అష్షూరు రాజు శత్రువుగా యూదా దేశం మీద దండెత్తి వచ్చినప్పుడు దేవుడిచ్చినటువంటి విజయానికి సూచనగా లేదా కృతజ్ఞతాస్తుతిగా ఈ కీర్తన రాయబడినట్లుగా మనం ఊహించవచ్చు. గమనిద్దాం. ఈ కీర్తన మొదటి మూడు వచనాలు మొదటిగా పరిశీలన చేద్దాం. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు అనే మాటను మనం చూస్తున్నాం. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు ప్రసిద్ధుడు అనే మాటను బైబిల్లో మనం చూసినట్లయితే తెలియబడిన దేవుడు అని అర్థం. ఆయనను గురించినటువంటి విషయాలు మనుషులకు తెలియబడినవి. బైబిల్లో ఒక చోట ఇలా ఉంది కదా, తెలియబడని దేవునికి ఆరాధన చేస్తున్నాం, బలులు అర్పిస్తూ ఉన్నాం అని అపోస్తల కార్యాల గ్రంథంలో మనం చూస్తాం. అపోస్తల కార్యం పదిహేడవ అధ్యాయాన్ని కనుక మనం చూసినట్లయితే, అపోస్తల కార్యాల గ్రంథం పదిహేడవ అధ్యాయాన్ని ఒకసారి చూద్దాం. అక్కడ ఇరవై మూడవ వచనంలో, నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనబడెను, దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది. ఏథెన్సు అనే పట్టణంలో పౌలు భక్తుడు సంచారం చేస్తున్నాడు. ఆ పట్టణాన్ని చూస్తున్నాడు. మనం మనకి పరిచయమైనటువంటి గేమ్స్, ఒలింపిక్ గేమ్స్ ఉన్నాయి కదా. ఈ ఒలింపిక్ గేమ్స్ ఆనాటి కాల సమయంలో గ్రీకు సామ్రాజ్యం ఉన్నప్పుడే అప్పటి నుంచి ఆరంభమైనవి. ఆ యొక్క గ్రీకులు ప్రాముఖ్యంగా ఏథెన్స్ పట్టణంలో ఈ గేమ్స్ని చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు ప్రతి దేవతని కొలుస్తూ ఆరాధన చేస్తూ ఉండేవాళ్ళు. ప్రతి దేవతకి దేవునికి ఒక బలిపీఠాన్ని వాళ్ళు నిర్మించినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. దాంట్లో భాగంగానే ఇంకా ఏ దేవుడైనా సరే మనకు తెలియనట్లయితే, ఇంకా ఏ దేవతైనా మనకు తెలియనట్లయితే ఆ దేవతకు కూడా ఒక బలిపీఠం రా అన్నట్లుగా వాళ్ళు ఆ బలిపీఠాన్ని నిర్మించి దాని మీద ఒక పేరు రాసుకున్నారు. అది తెలియబడని దేవుడు అని రాసుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, వాళ్ళు ఎంత భక్తిపరులంటే ఒకవేళ మనం ఏ దేవుడైనా మిస్ అవుతామేమో, ఆయనకు బలి ఇవ్వకుండా మిస్ అవుతామేమో అని అన్న భయంతో వాళ్ళ తెలియబడని దేవునికి బలిపీఠాన్ని కట్టి పూజ చేస్తూ ఉన్నారు. పౌలు అంటాడు కదా, ఇదిగో మీరు ఏ దేవుడినైతే తెలియదు అని అన్నారో ఆ దేవుడిని నేను ప్రకటిస్తూ మీ పట్టణానికి వచ్చాను, ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు అని సెలవిచ్చారు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. కానీ ఇక్కడ ఈ వచనంలో మనకేం కనిపిస్తుందంటే, మనం డెబ్బై ఆరో కీర్తనలో మనం పరిశీలన చేస్తున్నాం. ఈ డెబ్బై ఆరో కీర్తనలో దేవుడు యూదాలో ప్రసిద్ధుడు అంటే దేవుని గురించినటువంటి తెలియవలసిందంతా కూడా దేవుడు తన గురించి తాను తెలియచేసుకున్నాడని లేఖనం సెలవిస్తుంది. అంతేకాదు, ఇశ్రాయేలులో ఆయన నామము గొప్పది, ఆయన నామము గొప్పది, ఆయన అందరికీ తెలిసిన వాడు. దేవుని గురించి మనకు తెలుసు, దేవుని ప్రభావం తెలుసు, దేవుని శక్తి తెలుసు, దేవుని బలం తెలుసు, దేవుని యొక్క కృప తెలుసు, దేవుని ప్రేమ తెలుసు మనకు కూడా. దేవుడు ఈ లోకంలో మరి బై క్రైస్తవ మతం అనేది ఎంత పారదర్శకంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. చాలా మతాలు ఈ ప్రపంచంలో ప్రపంచాన్ని ఏలుబడి చేస్తూ ఉన్నాయి. దాంట్లో మర్మ మతాలను కూడా కొన్ని ఉన్నాయి. అంటే దాని ఆరంభకులు ఎవరో తెలియదు, దాన్ని కొనసాగించే వాళ్ళు ఎవరో తెలియదు, దాని ప్రామాణిక గ్రంథం ఏంటో కూడా మనకు తెలియదు. కానీ దేవుని గురించి పరిపూర్ణంగా తెలియవలసినటువంటి గ్రంథం ఇక్కడ బైబిల్లో మనం చాలా స్పష్టంగా మనం చూస్తున్నాం. తెలియబడిన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం, తెలియని దేవుణ్ణి మనం ఆరాధించట్లేదు. తెలిసిన దేవుణ్ణి, తెలియ చేసుకున్న దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. రెండవ చరణం పరిశీలన చేద్దాం. షాలేములో ఆయన గుడారం ఉన్నది. షాలేము అనే మాట బైబిల్లో కనుక మనం చూసినట్లయితే యెరూషలేము అనే పేరుని ఈ షాలేముకి ఆపాదించుకోవచ్చు. షాలేము, యెరూషలేము, సేలం, జెరూసలేం అని ఇంగ్లీష్లో మనం చూస్తాం. ఈ షాలేము అనే దాంట్లో ఆయన గుడారం ఉన్నది అనే మాట మనం ఇక్కడ పరిశీలన చేస్తున్నాం. అంటే దేవుని యొక్క సన్నిధి షాలేములో ఉన్నది. అంతేకాదు, సియోన్లో ఆయన ఆలయం ఉన్నది.
గుడారం ఉన్నది, ఆలయం ఉన్నది. సియోనులో ఆలయం ఉన్నది అనే మాటని కనుక మనం హెబ్రీ భాషలో పరిశీలన చేసినట్లయితే ఆలయము అనగా అర్థం ఏంటంటే ఆ ప్రాంతం అంతటిని ఏలుబడి చేయటం. ఈ హెబ్రీ భాషలో దాని యొక్క అర్థం ఏంటంటే ఆ ప్రాంతం అంతటిని కూడా దేవుడు ఏలుబడి చేస్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, అడవిలో చాలా జంతువులు ఉన్నప్పటికీ కూడా సింహం ఏం చేస్తుందంటే ఒక ప్రాంతం అంతటినీ కూడా తన ఆధీనంలో స్వాధీనంలో ఉంచుకుంటుంది. ఒక ప్రాంతం అంతటినీ కూడా తన కంట్రోల్లో ఉంచుకుంటుంది. మరొక సింహం రావడానికి వీల్లేదు. మరొక సింహం మరొక ప్రాంతాన్ని ఆక్రమించుకొని అక్కడ తన యొక్క ఆధిపత్యాన్ని చలాయిస్తుంటుంది. అలా దేవుడంట సియోనులో తన ఆధిపత్యాన్ని చలాయిస్తున్నాడు అని లేఖనం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, సంఘము సియోనుతో పోల్చబడింది. సంఘానికి అధిపతి ఎవరు? సంఘానికి ఆధిపత్యం వహించేవారు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. దైవసేవకులు కాదు, నీవు కాదు, నేను కాదు. సంఘానికి ప్రాతినిధ్యం లేదా సంఘాన్ని ఏలుబడి చేస్తున్నవాడు, సంఘాన్ని నడిపిస్తున్నవాడు, సంఘాన్ని కాపుదల కాస్తున్నవాడు, ఆ ప్రాంతం ఆ టెరిటరీ అంతటినీ కూడా భద్రపరుస్తున్నవాడు దేవుడై ఉన్నాడు. అందుకనే సంఘాన్ని కాచేవాడు దేవుడై ఉన్నాడు, సంఘాన్ని నడిపిస్తున్నవాడు దేవుడై ఉన్నాడు. ప్రభు చెప్పిన మాట జ్ఞాపకం చేసుకుందాం. నా సంఘమును నేను కడతానని వాగ్దానం చేశాడు మత్తయి సువార్తలో. సంఘము ఆయనది, ఈ ఈ యొక్క సంఘము దేవునిది. మన సంఘము, మనం దేవుని యొక్క సంఘంలో ఉన్నాం, ఆయనే కాచుకుంటూ ఉన్నాడు. మూడో వచనం పరిశీలన చేద్దాం. అక్కడ ఏం జరిగింది? వింటి అగ్నిబాణములు, కేడెములను, కత్తులను, యుద్ధాయుధములను ఆయన విరక్కొట్టాడనే లేఖనం సెలవు. అంటే ఏ యొక్క శత్రువు, ఏ శత్రువు అయితే సంఘానికి విరోధంగా నిలబడుతున్నాడో, ఏ శత్రువు అయితే షియోను సియోనుకు విరోధంగా నిలబడుతున్నాడో వాడి ఆయుధాలని, వాడి కేడెములను, వాడి కత్తులను దేవుడు విరక్కొడుతున్నాడని వాగ్దానం చేస్తున్నాడు. ఈ రాత్రికాల సమయంలో ఈ వాగ్దానాన్ని మనం తీసుకుందాం. దేవుని యొక్క సంఘానికి ముందుగా ఏ యొక్క చీకటి శక్తుల యొక్క ప్రభావం ఉండదని లేఖనం సెలవిస్తుంది. మూడు నాలుగు నుంచి ఆరు చరణాలు మనం పరిశీలన చేసినట్లయితే విజయశీలునికి స్తుతి చెల్లించుట అనే మాటను మనం గమనించగలం. ఇక్కడ నాలుగు, ఐదు, ఆరు చరణాలలో దుష్టమృగములుండు పర్వతములు సౌందర్య పర్వతముల సౌందర్యము కంటే నీవు అధిక తేజస్సు గలవాడవు, కఠిన హృదయము హృదయులు దోచుకొనబడి ఉన్నారు, వారు నిద్ర నొంది ఉన్నారు, పరాక్రమశాలులందరి బాహుబలము హరించెను, యాకోబు దేవా నీ గద్దింపునకు రథసారథులకును గుర్రములకును గాఢ నిద్ర కలిగెను. దయచేసి గమనించండి, దుష్టమృగములుండు పర్వతముల సౌందర్యము కంటే దేవుని సౌందర్యము లేకపోతే ఆయన అధిక తేజస్సు కలిగిన వాడని లేఖనం సెలవిస్తుంది. ప్రియ సోదరి సోదరుడు గమనించండి, మనం ఎప్పుడైనా సరే అరకులో వెళ్ళామనుకోండి, ఈ ఈస్టర్న్ ఘాట్స్ అంటాము, లేదా గోవా వెళ్ళామనుకోండి వెస్టర్న్ ఘాట్స్. ఈ పర్వతాలను చూసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అబ్బా ఎన్ని లోయలు, ఎన్ని కొండలు, ఎన్ని టన్నెల్స్. మనం ట్రైన్లో ప్రయాణం చేస్తున్నప్పుడు, అరకు వెళ్ళేటప్పుడు టన్నెల్స్ గుండా ట్రైన్ వెళ్తున్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలాంటి సౌందర్యాన్ని మనం చూసినప్పుడు మనకు జ్ఞాపకం రావాల్సింది ఏంటి తెలుసా? మన దేవుడు వాటన్నిటికంటే సౌందర్యవంతుడు అని మనకు అర్థమవుతుంది. అప్పుడప్పుడు మేము కివీ కొరకు, మా పాప కొరకు ఏం చేస్తామంటే స్విట్జర్లాండ్ కానీ, అట్లా ఆస్ట్రేలియా కానీ, లేదా న్యూజిలాండ్ కానీ వీడియోస్ వాటిని ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటాం. అంటే అనవసరమైన వీడియోస్ కొన్ని చూడకుండా వాటి మీద డైవర్ట్ చేయడానికి వాటిని కూడా చూపిస్తూ ఉంటాం. ఆ పర్వత లోయల సౌందర్యాన్ని చూసినప్పుడు దేవుని యొక్క ప్రభావం, దేవుని యొక్క సౌందర్యం, దేవుని యొక్క తేజస్సు మనకు జ్ఞాపకం రావాలి, జ్ఞాపకం వస్తూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. ఇక్కడ దేవుని యొక్క ప్రభావం ఎంత గొప్పదంటే దేవుడు ఏం చేస్తున్నాడంటే కఠిన హృదయులు దోచుకొనబడి ఉన్నారు అంటున్నాడు. దేవుని యొక్క బలము ఎంత గొప్పదో మనం కఠిన హృదయులు అనే మాటకు అర్థం చూడండి. గుండె దిట్టరులు. కఠిన హృదయులు అనే మాటకి రెండు అని అంకేసి ఉంది. దాని అర్థం ఏంటంటే గుండె దిట్టరులు, గుండె దిట్టరులు, బలవంతులు. అషురు రాజు వచ్చి, సన్హెరీబు అనే అషురు రాజు వచ్చి యూదావారి మీద యుద్ధం చేయడానికి సిద్ధపడ్డాడు. యూదా ప్రాంతం అంతటిని ముట్టడి వేశాడు. హిజ్కియా కాలంలో ఈ సంఘటన జరిగింది. హిజ్కియా అంటాడు కదా, అయ్యా వాడు మా భాషలోనే మా భాషలోనే శత్రువు మాట్లాడి మీ దేవుడు మీకు సహాయం చేయలేడు, మీరు నమ్ముకునే దేవుడు మీకు సహాయం చేయలేడు, మీరు ఎట్లయినా సరే నాకు లోబడాల్సిందే అని మమ్మల్ని బెదిరిస్తున్నాడయ్యా అని హిజ్కియా ప్రార్థన చేయటం మనం చూస్తాం. అప్పుడు దేవుడు హిజ్కియాతో మాట్లాడిన మాట ఏంటో తెలుసా? హిజ్కియా, నువ్వు భయపడవద్దు, నీవు ఈ సంవత్సరం పంట తింటావు, వచ్చే సంవత్సరం కూడా పంట తింటావు, ఆ పై వచ్చే సంవత్సరం కూడా విత్తనానికి కావాల్సిన పంట నేను నీకు ఇవ్వబోతున్నాను, నువ్వు భయపడవద్దని ఒక నిరీక్షణతో కూడినటువంటి ఒక సూచన హిజ్కియాకి దేవుడు దయచేస్తాడు. ఏం జరిగిందో తెలుసా? ఆ రాత్రికాల సమయంలో ఒక దూత దిగి వచ్చి లక్ష ఎనభై ఐదు వేల మందిని చంపినట్లుగా లేఖనం సెలవిస్తుంది. ఎందుకు చచ్చిపోయారు వాళ్ళందరూ? సైనికులు అసలు లేచి ఉంటారు కదా వాస్తవానికి చెప్పాలంటే, కానీ ఆ రోజు వాళ్ళందరూ నిద్రపోతున్నారంట. వాళ్ళకి గాఢ నిద్ర కలిగిందంట. ఇంకొక మాటలో చెప్పాలంటే, ఒక మాటలో వాళ్ళు ధైర్యవంతులు కాబట్టి, గుండె దిట్ట కలిగిన వారు కాబట్టి ధైర్యంగా నిద్రపోతున్నారు. అట్లాంటి సమయంలో దేవుడు వారిని సంహరించడం మనం చూస్తున్నాం. శత్రువు ఎంత ధైర్యం కలిగిన వాడైనా, ఎంత బలం కలిగిన వాడైనా దేవుని తీర్పు ముందు నిలబడలేడు. గుర్తుపెట్టుకోండి, దేవుని ప్రజలు ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన సమీపంగా ఉంటాడు, ఆయన కార్యం జరిగిస్తాడు. ఆయన అట్లాంటి వారిని కూడా కట్టు గుండె ధైర్యం కలిగిన వారిని కూడా ఆయన నశింపచేయగలిగిన దేవుడై ఉన్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే వాళ్ళందరూ కూడా పరాక్రమశాలులే, బాహుబలం కలిగిన వారే, కానీ రథసారథులే, కానీ గుర్రములు కలిగిన వారే, కానీ వాళ్ళందరూ కూడా దేవుని యొక్క తీర్పుకి మరి అక్కడ లోనైనట్లుగా లేఖనం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఇట్లాంటి దేవుడు ఇట్లాంటి దేవుడు ఏ మనం నాలుగు నుంచి ఆరు వరకు చూస్తున్నాం. ఇలాంటి దేవుడు వాళ్ళ మీద విజయాన్ని సాధిస్తుంది, విజయశీలుడు అని మనం గమనిస్తున్నాం. ఏడు నుంచి తొమ్మిది వచనాల్లో మనం చూసినట్లయితే గొప్ప దేవునికి గౌరవ ప్రభావములు చెల్లించుడి అని లేఖనం సెలవిస్తుంది. గొప్ప దేవునికి గౌరవ ప్రభావములు. నీవు నీవే భయంకరుడవు, నీవు కోపపడు వేళ నీ సన్నిధిని నిలువగలవాడు ఎవడు?
నీవు తీర్చిన తీర్పు ఆకాశంలో నుండి వినబడజేసితివి. దేశములో శ్రమనొందిన వారిని అందరిని రక్షించుటకై న్యాయపు తీర్పునకు దేవుడు లేచినప్పుడు భూమి భయపడి ఓరకుండెను. ఏడు ఎనిమిది తొమ్మిది వచనంలో మనం భయపడవలసిన వాడు మన దేవుడు భయంకరుడు, కోపపడువాడు, తీర్పు తీర్చువాడు. అంత మాత్రమే కాదు, మన దేవుడు ఏం చేస్తాడంటే శ్రమనొందిన వారిని రక్షించువాడై ఉన్నాడు. దేవుడు ఎంత భయంకరుడో, ఎంత ఉన్నతుడో, ఎంత ఔన్నత్యం కలిగిన వాడో ఈ లేఖనాలు మనకు చూపిస్తూనే ఆయన ఎట్లాంటి వాడంటే శ్రమనొందిన వారిని నిర్లక్ష్యం చేసే దేవుడు కాదు. ఈరోజు ఈ రాత్రికాల సమయంలో ఎటువంటి శ్రమలో నీవు ఉన్నప్పటికీ కూడా నిన్ను దేవుడు నిర్లక్ష్యం చేయడు అనే వాగ్దానం ఈ యొక్క కీర్తనలో మనకు లభిస్తుంది. ప్రియ సోదరి సోదరుడా, గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను ఓదార్చేవాడై ఉన్నాడు, లేవనెత్తువాడై ఉన్నాడు, రక్షించువాడై ఉన్నాడు. మరొక చివరి సెక్షన్ మనం చూద్దాం. సమస్తమును ఏలువారిని గౌరవించుడి. పది పదకొండు పన్నెండు వచనాల్లో నరుల ఆగ్రహము నిన్ను స్తుతించును, ఆగ్రహ శేషమును నీవు ధరించుకొందువు. మీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొని మీ మ్రొక్కుబడులను చెల్లించుడి. ఆయన చుట్టూనున్న వారందరూ భయంకరుడు, ఆయనకు కానుకలు తెచ్చి అర్పింపవలెను. అధికారుల పొగరును ఆయన అణచివేయువాడు, భూరాజులకు ఆయన భీకరుడు. సమస్తమును ఏలువారిని గౌరవించుడి అనే మాట మనం చివరిగా గమనిస్తూ ఉన్నాం. నరుల ఆగ్రహము నిన్ను స్తుతించును. ఈ మాటను కొంచెం అర్థం చేసుకోవడానికి కష్టంగా అనిపించింది. నరుల ఆగ్రహము స్తుతించడం ఏంటి అని అనుకున్నాను. కానీ బైబిల్లో చూసినప్పుడు హామాను యొక్క ఆగ్రహము దేవుణ్ణి స్తుతించేటట్లుగా చేసింది. సాతాను యొక్క ఆగ్రహము ఆదికాండంలో మనం చూస్తే అది దేవుని యొక్క దేవుణ్ణి స్తుతించేటట్లు చేసింది. ఇంకొంచెం ముందుకు వెళితే మనం గమనిస్తే బైబిల్లో పరిసయ్యులు, శాస్త్రులు, సద్దుకయ్యులు, ఆ పిలాతు, గవర్నరు వీళ్ళందరూ కూడా ఆగ్రహంతో ఊగిపోయారు. కానీ చివరికి ఏం జరిగింది? ప్రభువును వాళ్ళు అప్పగించారు, ప్రభువును చంపారు, చంపగలిగారు. కానీ సమాధి నుంచి ఆయన లెగుస్తానని సెలవిచ్చాడు, ఆయన తిరిగి లేచాడు. ఎవరు కూడా ఆపలేకపోయారు. సమాధిని ఎంత భద్రం చేసినప్పటికీ కూడా ఎవరు కూడా ప్రభు యొక్క పునరుత్థానాన్ని ఆపలేకపోయారు. దేవుడు ఘనపరచబడ్డాడు. ప్రియ సోదరి సోదరుడు, మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, ఆగ్రహం అనే మాట మనం ఇక్కడ చూ- నరుల ఆగ్రహము ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. ఈ సమయంలో ఒకవేళ నీ మీద ఎవరైనా ఆగ్రహం చూపిస్తున్నారేమో, ఎవరైనా ఒకవేళ నిన్ను ఇబ్బంది పెడుతున్నారేమో, ఆ ఆగ్రహం ద్వారా కూడా దేవుడు తన నామాన్ని ఘనపరుచుకుంటాడు. బెస్ట్ ఎగ్జాంపుల్ మనం అదే చూసాం. ఎస్తేరు గ్రంథంలో మనం చూసినట్లయితే వారందరూ కూడా, యూదులందరూ కూడా శత్రు యొక్క ఆగ్రహానికి గురైపోయారు. కానీ ఆ రోజున దేవుడు వాళ్ళని విడిపించాడు. వాళ్ళందరూ కూడా దేవుడిని స్తుతించేటట్లుగా. అంతేకాదు, ఎస్తేరు ఆ దినాన్ని, ఎస్తేరు యొక్క ఎస్తేరు ఏ విధంగా అయితే రాజును దర్శించి అనుగ్రహం పొందిందో ఆ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ యూదులందరూ కూడా హనుక అనే పండగ చేసుకోవడం మనం బైబిల్లో చూస్తాం. ప్రియ సోదరి సోదరుడు, జ్ఞాపకం చేసుకోండి, నరుల యొక్క ఆగ్రహం ఒకవేళ నీ మీద ఉన్నట్లయితే అది దేవుణ్ణి స్తుతించడానికే అది కారణం కాబోతుంది అని గ్రహించాలని ఈ రాత్రి దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. గమనించండి, ఆలోచన చేయండి. అంతేకాదు, ఆగ్రహ శేషం అనే మాట మనం చూస్తున్నాం. ఆగ్రహ శేషం అంటే ఇంకెవరైనా మిగులున్నారేమో నీ మీద కోపపడాల్సిన వాళ్ళు, అట్లాంటి వాడిని బట్టి కూడా దేవుని స్తుతించాల్సిందే నువ్వు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇంకా ఉంటారు నిన్ను, నీ మీద ఆగ్రహం చూపించేవాళ్ళు, నీ మీద కోపం చూసి చూపించేవాళ్ళు. అలాంటి వారి ద్వారా కూడా నీ యొక్క దేవుని నామం ఘనపరచబడబోతుంది. ఆమేన్. ఈ చివరిగా మరి ఇట్లాంటి ఇంత గొప్ప రాజునికి మనం ఏం చేద్దాం, ఇంత గొప్ప దేవునికి మనం ఏం చేద్దాం? మొక్కుబడులు చెల్లిద్దాం, కానుకలు తీసుకొద్దాం. మరి రాజు అన్నప్పుడు మనం ఆయనకు లోబడాలి కదా. మొక్కుబడులు కానుకలు మనం ఏమైతే చేసుకున్నామో, ఏ మొక్కులైతే చేసుకున్నామో దేవుని దగ్గర, ఏ తీర్మానాలు చేసుకున్నామో ప్రభు దగ్గర, అవన్నీ కూడా భయముతో వణుకుతో ప్రభు సన్నిధికి మనం తీసుకువద్దాం. ప్రియ సోదరి సోదరుడు గుర్తుపెట్టుకోండి, దేవుడు ఏం చేయబోతున్నాడంటే ప్రతి ఒక్కరు అధికారులు పొగరును ఆయన అణిచివేయవాడై ఉన్నాడు. అంతేకాదు సామాన్యులైనా, సామంతులైనా, రాజులైనా, అధికారులైనా ఎవరైనా సరే ఆయన అధికారమునకు లోబడవలసిందే. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ శత్రువు ఎలాంటి వాడైనప్పటికీ కూడా, శత్రువు ఎలా నిన్ను ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా, ఎంత కోపం వాడికి నీ మీద ఉన్నప్పటికీ కూడా, దానిని దేవుని మహిమ కొరకు మార్చగలడు దేవుడు. ఆమేన్. దేవుడు తన మహిమ కొరకు ఆ కోపాన్ని, ఆగ్రహాన్ని మార్చగలిగిన వాడై ఉన్నాడు. నమ్మండి, విశ్వసించండి, ప్రభు నీ పట్ల కార్యం జరిగించబోతున్నాడు. ఆయన బలమును జ్ఞాపకం చేసుకుందాం, ఆయన తీర్పులు జ్ఞాపకం చేసుకుందాం, ఆయన ఏ విధంగా మనకు కృప చూపిస్తాడో జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనల్ని దీవించి నడిపించునుగాక. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు స్తోత్రాలు. అయ్యా, మీరు మాట్లాడిన ప్రతి మాటకే వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. అయ్యా, మీ యొక్క బలము, మీ ప్రభావము ప్రభువా ఎంతో ఉన్నతమైనవి. మీ ఔన్నత్యము నాయన ఎంతో ఉన్నతమైనది ప్రభువా. నీవు సియోనులో ప్రసిద్ధుడివై ఉన్నావు. సీయోను నీది ప్రభువా, సంఘము నీదై ఉన్నది ప్రభువా. ఎవరైతే శ్రమ నొందుతున్నారో వారందరికీ న్యాయం తీర్చే దేవుడవు నీవై ఉన్నావు. ఎవరైతే ప్రభువా నీకు విరోధులు ఉన్నారో వారి యొక్క కేడెములను, వారి కత్తులను, వారి యొక్క ఆలోచనలను నిర్వీర్యం చేసే దేవుడవు నీవై ఉన్నందుకు స్తోత్రములయ్యా. మరొకసారి మా అందరితో మీరు మాట్లాడుతున్నందుకు వందనాలు ప్రభువా. అయ్యా, మేము నాయన ఏవైతే మొక్కుకున్నామో, ఏవైతే ప్రభు నీకు చెల్లించవలసి ఉన్నాయో ప్రభువా, అవి నీకు చెల్లించినట్లుగా మేము మాకు కృపను అనుగ్రహించండి. అధికారులైనా, సామాన్యులైనా, సామంతులైనా ఎవరైనా సరే మీ అధికారముకు లోబడవలసిందని మీరు సెలవిచ్చినందుకే స్తోత్రములయ్యా. నీ కృపకి మమ్మల్ని మేము అప్పగించుకుంటూ మరొకసారి మీకు లోబడుతూ జీవిస్తామని మాట ఇస్తూ ఈ ప్రార్థనలన్నీ నజరేయుడైన యేసు నామమున మీకు సమర్పిస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్. God bless you.